సంస్కృత సుభాషితం అనువాద పద్యం 67. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. రూప యౌవన సంపన్నాః విశాలకుల సంభవాః విద్యాహీనాః న శోభంతే నిర్గంధా ఇవ కింశుకాః, నిర్గంధా ఇవ కింశుకాః. భావం: అపురూపమైన రూపలావణ్యములతో ఉన్నా, యవ్వనంలో ఉన్నా, మంచి కులంలో పుట్టినా విద్యా విహీనులైతే మాత్రం ఏ విధంగా శోభించరు. రాణింపులేని మోదుగ పువ్వులా ఉంటారు. మిన్నయౌ రూపలావణ్యమున్నగాని మిన్నయగు యవ్వనం బదియున్నగాని మంచి కులములో నీవు జన్మించి గాని ఎట్టి విద్యయు లేక శోభించలేవు. పరిమళము లేని మోదుగ విరిని వోలే, పరిమళము లేని మోదుగ విరిని వోలే.